తీసుకుందా డేట్ చూపి కీర్తి, ఏ డేట్ లో తీసుకుందో.
ఒకరిని కావాలని బ్లేమ్ చేసుడు కాదు, 20-30 సార్లు వేసుకున్న అంతే విరిగిపోయింది
మరి నువ్వు కూడా దారుణం ఇట్లా వేయొద్దు.
ఎవరు చేసింది చెప్పు?
అంటున్నారు.
ఎవరు
మీరు
మేమే ఆఖరికి
చేసింది?
బోనం
ఫోన్ చేసి నేను మాట్లాడతా.
వారు మీరు ఎవరిదాకానే కదా మీరు మాట్లాడుతున్నారు.
ఆడేటప్పుడు అక్క ఎంత స్పీడ్గా ఆడతారు, విరిగిపోవా? మా ఊర్లో కూడా ఒక స్వామిది కాసుల పేరు బంగారుది విరిగి కింద పడిపోయింది.
ఏ లాక్ కీర్తి?
మా ఊర్లో ఆంజనేయ స్వామి గుడి దగ్గర సవుడి అంటారు.
నేను తెలియదు నాకు. నేనే ఫోన్ చేసి అడుగుతా.
మా ఇంటి పక్క అబ్బాయి కాళ్ళోళ్ళు, మా ఇంటి పక్క వాళ్ళు ఆ స్వామి ఐదంతరాల బోనం ఎత్తుకుంటాడు. బంగారు కాసుల పేరు ఇరిగి కింద పడిపోయింది.
కొడుతున్నావా?
మరి ఉత్త కాసుల పేరు ఇరిగిపోతేనే ఇంత రాదంతం చేస్తున్నావు.
నేను కూడా నిన్న తీసుకున్నా తెలుసా అక్క.
చూడు, సీసీ కెమెరా డౌన్లోడ్ చేసి పెడుతున్నా, మీరు ఎవరెవరు వచ్చారు, ఏం మాట్లాడారు అందరు చూడండి ఫ్రెండ్స్.
రాత్రి వచ్చిన ఎన్ని గంటలకు వచ్చినాక నా కోసం షాప్ క్లోజ్ చేయలేరు.
20-30 సార్లు వేసుకున్నా అంతే ఇరిగిపోయింది అంటారు.
నువ్వు లేవు, ఈ అక్క ఉంది, ఈ అక్క ఉంటుంది.
కెమెరా డౌన్లోడ్ చేసి పెడుతున్నా, నేను చెప్తుంది అబద్ధమో వాళ్ళు చెప్తుంది అబద్ధమో చూడండి.
ఆరు నెలలు కూడా అయిపోయింది.
నా కాసుల పేరు ఇరిగిపోయింది బంగారుది, బ్యాంకులో కుదబెట్టుకుంటే. మరి బ్యాంకు వాళ్ళని నేనేమన్నా తప్పుడు కాకుండా తీసుకొచ్చుకొని 25,000 పెట్టి బాగా చేయించుకున్నా, అతుకు పెట్టించుకున్నా.
లీక్ చేస్తలేదు.
కాసులన్నీ మ్యాంగో డిజైన్ అన్నీ ఇరిగిపోయినాయి. ఉత్తదానికి ఇంత రాద్ధాంతం చేసి ఇన్స్టాగ్రామ్లో నా గురించి బ్యాడ్గా వీడియో పెట్టి 3-4 అకౌంట్ల కొలాబరేషన్ పెట్టుకొని, మీరు ఎంతమంది కొలాబరేషన్ పెట్టుకున్నా నాకేం బాధ లేదు, నేనేం ఫేక్ చేయలేదు, నేనేం మోసం చేయలేదు.
మేము గ్రూప్లలో కూడా ఉన్నాం మళ్ళా. ఆగు కీర్తి.
ఎవరైనా రోల్డ్ గోల్డ్ సొమ్ములకు గ్యారంటీ రాసిచ్చి నీకు 3 సార్లు కలర్ వేసి ఇస్తాను ఎవరు చెప్తారమ్మా? ఎందుకు అట్లా అబద్ధాలు? దేవుడే చూసుకోవాలి ఎవరు అబద్ధం చెప్తురో నిజం చెప్తురో.
అదే
కావాలని బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకు కూడా ఇదే చెప్తున్నాండి. నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత వీడియో మొత్తం వినండి, కామెంట్ పెట్టండి, తెలియకుండా కామెంట్ పెట్టొద్దు.
మీ ఇద్దరు కార్లో కూర్చోకూడదు.
లిఫ్ట్ చేస్తుంది అక్క, మీరు కాల్ చేసి ఇవ్వండి.
కానీ అది చూపించు ఒకసారి.
వస్తే కీర్తి ఇరిగిపోతున్నాయి.
చూపించు ఒకసారి
ఫోన్ చేసి, ఫోన్ చేయకు ఒకసారి.
చిన్న నెక్లెస్ సింపుల్
నాన్న, ఫోన్ చేయండి అక్క.
ఆ నెంబర్కి అక్కడ తగులుతున్నది. అలాగే
ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది అది.
ఏ నంబరా? ఏ నంబరే చేసినాం, స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఆయన మీ ఫోన్ నుంచి చేయడానికి ఏమైతుందా?
మా ఫోన్ నుంచి ఎత్తారు.
మా ఫోన్ ఎక్కడ కెమెరా వాళ్ళకి ఏమైనా పని ఉంటే ఆ కెమెరాకి వెళ్ళి మాట్లాడుతుంది అక్క మాకు.
అగో కెమెరా ఆ కెమెరాకి వెళ్ళి చూసి అట్లా నేను చేసేటప్పుడు
కెమెరా నుంచి మాట్లాడుతుందా? మాట్లాడమని.
ఇప్పుడు మాట్లాడండి అక్కకు అవసరం ఉన్నప్పుడు అక్కనే కాల్ చేసింది అక్క.
అలాగే కెమెరా.
మీరు చెయ్యండి, ఏం కాదు, వీళ్ళు ఇస్తున్నాను 50.
ఏంటి?
నువ్వు ఇది చేస్తున్నా సీసీ కెమెరా చూస్తుంది. రెండు వార్తల పుస్తకం చేపాలు ఉన్నాయి కదా, చిన్నగా చేస్తుంది మరి చూపించు ఒకసారి, ఒకసారి చూపించరా?
ఉన్నాయి అక్క, 13 చేసి 13 చేసి
13 ఇంచెస్ కావాలి.
మేము అట్లా వేషాలు వేసేటట్టు లెక్క వేసుకోం.
మా సైడ్
13 ఇంచెస్ అనుకో, 13 inches separate box ఉంటుంది.
చెయ్యక్క, నువ్వు ఫోన్ నుంచి ఫోన్ చేయక్క. మాకు ఇంత దూరం వచ్చి వేస్ట్ అవుతుంది అక్క, హైదరాబాద్కి నుంచి ఇంత దూరము. మా దగ్గర కార్ అవైలబుల్ లేకుండా మేము ఆటో తీసుకుని వచ్చి ఇప్పుడు
అక్క వాళ్ళు
మేము మాట్లాడతాం. స్పీకర్ పెట్టి
ఇలాంటి ఇలాంటి అది
అయ్యో మా ఫోన్ గిఫ్ట్ చూడండి.
కూడా రాలే.
కీర్తి ఎట్లా కీర్తి ఇప్పుడు
ఫోన్ చేయకుండా నా ఫోన్
అవసరం లిఫ్ట్ చేస్తలే అంటే మళ్ళీ ఫోన్ చేయండి.
నా వాళ్ళకి చేయి, మా నీ ఫోన్ చేయి.
ఆమె కెమెరాలో చూస్తుంది, మళ్ళీ వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు ఇప్పుడు.
కూర్చుంటా మమ్మీ.
ఇది మా ఊరు
మా నిలబడు
పోయిందంటే మరి
ఈడ మాత్రం
మరి
ఏం చేయిస్తారు అక్క చేయిస్తారు.
ఎట్లా ఇరిగిపోయింది అంటే అక్క బోనం ఎత్తుకుంది, బోనం ఆడుతుంది అంబర్పేటలో, సడన్ గా ఊసిపోయింది ఇట్లా తెలిసి ఇచ్చేసి పోయింది ఆడ. 50,000 ఆర్డర్ అది నీకు. మరి 50,000 ఆర్డర్ ఇచ్చేసి పోయింది ఆడ.
నాకు కూడా ఎక్కుతున్నాను.
ఇది కాసేపు రివ్యూ పెట్టాలి మొత్తం యూట్యూబర్స్ అందరి ముందర.
కెమెరా ఎట్లా పడ్డది? వాళ్ళు మాత్రమే కెమెరా తీస్తారు, అందులో కూడా పడ్డది.
చూడు,
నేను పోసిపోయింది.
ఇగో ఈడొక ముక్క, ఇగో ఈడొకటి ఇరిగిపోయింది, ఈడొక
అప్పటికప్పుడు తాడుతారు కట్టుకుని సెట్ చేసుకున్నారు. ఇచ్చే పోయింది అది.
అక్క. ఇట్లా నమ్మకంతో వచ్చినాక నమ్మకంతో ఇవ్వాలి. ఏదైనా వస్తువు తెస్తే ఇట్లా మాకు తెలియదు, మళ్ళీ ఇరిగిపోయినాక మాకు తెలియదు అట్లా అనొద్దు.
మళ్ళీ క్రిస్టల్ చేయించు.
రాదక్క అందరికి
తెలియదు అంటే ఇప్పుడు మేము వేరే పే చేయించుకోలేదు, మీరు ఒక ఆప్షన్ అనేది ఇస్తలేరు మాకు. వేరే పోయి చేయించుకోవాలి, ఫలానా చాలా వెళ్ళి చేయించుకున్నంత ఆప్షన్ ఇస్తలేరు మీరు.
తెలియదు కదా అక్క.
అగో
అన్ని సైడ్లు ఒక అంటే ఏదో అంటే దాన్ని తర్వాత తెగిపోయింది.
మరి మీరు ఎట్లా ఇచ్చారు అక్క?
ఇట్లా మమ్మీ
మరి మీరే మీ ప్రొడక్ట్స్ కదా ఇవి, మేము బయటికి వెళ్ళేం చేయలేం కదా.
ఇంకో అక్క ఎట్లా చూడట్లా
మేము ఇందులో వర్క్ చేస్తాం, వాళ్ళు చెప్పినట్టు.
అయిపోయినాక వీడియో కాల్ చేస్తాను.
ఇప్పుడు మేము గురువు, ఇక మేము గురువు.
ఇప్పుడే తీసుకో వీడియో ఈ షాప్ లోనే.
ఈమె చెప్పినట్టు
ఈమె మా గురువు కాదు,
ఏ ఫోన్
ఆమె చెప్పినట్టు వింటావైనా
వీడియో తీసుకోపోతే అప్పుడు బాగా అవుతుంది.
మాంస పిలుస్తుంది బాబా.
నీ ఫోన్లో
నువ్వు
ఏంటి?
పోస్ట్ పెట్టు, ఇంకా ఫాలోవర్స్ ఎక్కువ వస్తారు.
నిజంగానే పెట్టింది.
సంవత్సరం 6 నెలలు కావాలి.
ఎన్ని బోనాలు ఎత్తుంది అక్క దీనిపైన? ఒక 20-30 బోనాలు ఎత్తుంది అంతే. మళ్ళీ దినం వేసుకుంటాం తిరగటం కూడా కాదు.
మా ఫేస్ అయితే
మేము దినం బోనాలు ఎత్తుకుని ఆటలు అయితే కాదు. మేము దినం వేసుకుని సింగరించుకోవడం అయితే కాము.
ఆగు
రైట్,
ఉన్నప్పుడు రావాలి కదా అక్క మరి.
ఇబ్రాహీంపట్నం ఇది Maruti jewellery
నేను జరగండి జరగండి.
సిటీగా
ఇన్స్టాల్ తీయాలా డైరెక్ట్ సెట్ చేస్తాను.
షాప్ దగ్గర బిల్లాలు ఇవి రూపాయి. అట్లా ఎందుకు బ్యాక్ కెమెరా పెట్టచ్చు వీటిని?
బ్యాక్ ఆఫ్ the ఫ్రంటే బాగుంటది. ఫ్రంట్ అయితే అన్ని పడతాయి. స్టార్ట్ చేయమని స్టార్ట్ చేసారు కొంచెం అంటే
బ్యాక్ ఎందుకు
వీడియో తీసావా
కొంచెం నువ్వు అటు జరుగు. ఇప్పుడు జల్ది దిగి
అప్పుడు తీయచ్చు మరి మేము ఉన్నప్పుడు
మరి మీ అక్క ఫోన్ మరి ఇంత దానం చేయొద్దు అక్క, అర్థమవుతుందా?
అక్క అక్క బయటకి వెళ్ళినప్పుడు ఫోన్ అక్క ఉన్నప్పుడు రండి, మేము ఉన్నప్పుడు ఎట్లా తీసి చెప్పండి మీరు
వరకండి
వరక్ చిట్టావు.
వీడియో.
అక్కున్నప్పుడు రండి అంటే మరి మీరు ఫోన్ చేసి మాట్లాడలేదు కదా.
వరకండి అమ్మ తల్లి.
మరి మీకు
హాయ్ ఫ్రెండ్స్, నా ఇన్స్టా ఫాలోవర్స్ అందరికీ హాయ్. ఇక్కడ మారుతి జ్యువెలర్స్ వచ్చి నేను వచ్చి ఒక 8 months అవుతుంది. జ్యువెలరీ బాగుందని తీసుకున్నా ఫ్రెండ్స్. ఇగో 2 ముక్కలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ షాప్ వచ్చి ఏదైనా రిపేర్ ఉంటే ఖచ్చితంగా వచ్చి ఇవ్వండి, మేము చేసిస్తాం. పాలిష్ కానీ ఏదైనా కానీ 3 కోటింగ్స్ చేసిస్తాం అని చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడేమో ఇది చేసి ఇయ్యను, మాకైతే సంబంధం లేదన్నట్టు ఫ్రెండ్స్. షాప్ వచ్చినా కానీ పట్టించుకోవట్లేరు. ఏమైంది అక్క తీసుకురా చేసి ఇది
అక్క లేదుగా అక్క ఇప్పుడైతే.
చూసారా ఫ్రెండ్స్, ఎవరు నమ్మకండి ఫ్రెండ్స్, మోసపోకండి మాలాగా మీరు.
రమ్మన్నారు షాప్ కి రమ్మన్నారు, మీరేమో లేరంటారు.
జాబ్
అక్క వాళ్ళు ఉన్నప్పుడు అక్క వాళ్ళని అడిగి తీసుకోవాలి.
వాళ్ళకి ఇటు సికింద్రాబాద్ అలికిద్దాంలే, మళ్ళీ ఒకసారి రావద్దు ఇట్లా అని.
అక్క వాళ్ళు ఏమన్నా అంటే మీరు అక్క వాళ్ళు ఉన్నప్పుడు ఎట్లా తీసుకుంటారు వీడియో? అక్క వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అడిగి అసలు వాళ్ళు ఏమంటారు దాన్ని బట్టి తీసుకోవాలి కదా మీరు.
మేము ఏం తీసుకోలేము అక్క, చూసుకోండి ఇక మీ
నాకు ఫోన్లో ఎత్తలేరు, ఇంకేమంటారు?
ఫోన్ వస్తారు కదా అక్క, మండే రావచ్చు కదా.
సామాన్లు ఇగో ఏం తీసుకోలేము ఇగో మా సామాన్లు మేము ఉన్నాయి
మాకు అవసరం ఉన్నప్పుడు, లేనప్పుడు మేము లేనప్పుడు మాకే
లేనాకంటే మేమేం చేస్తాం? మాకు ఇందులో వర్క్ చేస్తాం.
అక్క. మీరు కస్టమర్స్ అన్నాక మీకు ఇంతలో ఉండాలి కదా అక్క. ఇట్లా కస్టమర్ వచ్చిండు చెప్పండి వినండి, ఇట్లా కస్టమర్ వచ్చిండు ఇట్లా ఇట్లా ప్రాబ్లం
అవును అక్క, మేము తీసుకున్నా మేము లేము కదా అక్క.
ఫోన్ ఇప్పుడు ఏముందా లేదా అక్క నేను చేసిన.
మరి మీ ఓనర్ సరిగా లేనప్పుడు ఏమేం చేయాలి అక్క?
సరేలే, చాలా సంబంధం. మీరు ఎందుకు భయపడుతున్నారు?
మేమేం కదా, వాళ్ళు ఉన్నప్పుడు వీడియో తీసుకోవాలి అక్క.
వాళ్ళే సమ్మారు. నేను పోస్ట్ చేస్తారు ఎప్పుడు వీడియో.
నిజంగా ఫోన్ చేయకండి,
తీసుకే అయ్యి మరి
వీళ్ళకి మెన్షన్ చెయ్యి వీళ్ళ షాప్ ఆమె పంపి మళ్ళా చేసి
రీల్ వస్తుంది, ఆమె పంపింది మీ ఓనర్కు.
ఏం చేయాలి
8,000
సంథింగ్ గ్యారెంటీ లేదు, ఏం లేదు.
తీసుకున్నప్పుడు బాగానే చెప్పిందా?
తీసుకున్నారు, తీసుకున్నాము, సరే రిపేర్ కానీ ఏమైనా అయితే దానికి చేయించుకున్నాను అని ఒక ఆప్షన్ అనేది ఉంటుంది కదా.
వేరే దగ్గర.
ఇంత దూరం మనకి ఏమొస్తుంది చెప్ప రావడానికి? దగ్గర ఉందా? హైదరాబాద్ కావాలంటే హైదరాబాద్.
ఐటమ్స్.